Thandel విజయంతో yuvasamrat నాగచైతన్యపై ఉన్న అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. అక్కినేని హీరోల్లో తొలి సెంచరీ నమోదు చేసిన హీరోగా చరిత్ర సృష్టించాడు చైతన్య. దీంతో తదుపరి సినిమా విషయంలో చైతన్య మరింత కేర్ఫుల్ గా ఉన్నాడు. ప్రస్తుతం తన 24వ చిత్రం విరూపాక్ష ఫేమ్ కార్తిక్ దండు దర్శకత్వంలో తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కొంత భాగం షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా కొత్త షెడ్యూల్ హైదరాబాద్ లో ప్రారంభమైంది. ఈ షెడ్యూల్ కోసం ప్రత్యేకంగా భారీ సెట్ ఏర్పాటు చేశారు. ఈ షెడ్యూల్ షూటింగ్ అంతా అందులోనే చిత్రీకరణ జరగబోతోంది. హీరో హీరోయిన్లతో పాటు ప్రధాన తారాగణంపై కీలక సన్నివేశాలు ఈ సెట్లో చిత్రీకరిస్తున్నారు. సినిమాలో ఈ సన్నివేశాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని చిత్రవర్గాలు చెబుతున్నాయి. ఈ చిత్రంలో నాగచైతన్య చాలా కొత్తగా కనిపిస్తాడని, ఇంతకు ముందెన్నడూ చూడని విధంగా చైతు క్యారెక్టరైజేషన్ ఉండబోతోందని అంటున్నారు. ఇంతవరకు నాగచైతన్య హారర్, ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడిన చిత్రాలు చేయలేదు. దీంతో ఈ సినిమా అక్కినేని ఫ్యాన్స్ కి కొత్త అనుభూతిని కలిగిస్తుందని తెలుస్తోంది. ఇక విరూపాక్షతో కార్తీక్ దండు భారీ విజయం అందుకున్న సంగతి మనకు తెలిసిందే. అంతేకాదు, అప్పటికే ఫ్లాప్ తో సతమతమవుతున్న మెగా అల్లుడు సాయి దుర్గతేజ్ కి బిగ్గెస్ట్ హిట్ కూడా అందించాడు. విరూపాక్ష ఏకంగా 100 కోట్ల రూపాయల క్లబ్ లో చేరిపోయింది. ఆ నమ్మకంతోనే నాగచైతన్య పిలిచి మరీ కార్తీక్ కి ఛాన్స్ ఇచ్చాడు. ఇక ఈ సినిమాకు కాంతారా ఫేమ్ అజనీష్ లోక్నాథ్ సంగీతం హైలైట్ గా ఉండబోతోంది. మరి చైతూ పెట్టుకున్న నమ్మకాన్ని కార్తీక్ దండు నిలబెడతారో లేదో చూడాలి.